రవ్వ లడ్డు ఎప్పుడూ చేసేలా కాకుండా ఈ ప్రాసెస్లో ఒకసారి చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా అండ్ టేస్టీగా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి జ్యూసీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. అండ్ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఫుడ్ని రకరకాలుగా ట్రై చేయాలనుకున్న వాళ్ళు ఈ ప్రాసెస్లో రవ్వ లడ్డు చేసి చూడండి, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అండ్ సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ లడ్డూని నేను ఎంత సింపుల్గా ప్రిపేర్ చేశానో ఒకసారి మీరు చూసేయండి. దీనికోసం ఒక కప్పు చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసిన కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. మనం రవ్వ ఎంత క్వాంటిటీ తీసుకున్నామో అంతే క్వాంటిటీలో కొబ్బరి ముక్కలు తీసుకొని మిక్సీ జార్లో వేసి అవసరమైన నీళ్ళు పోసుకొని కొబ్బరిని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, మనం రవ్వ ఎంత క్వాంటిటీ తీసుకున్నామో అంతే క్వాంటిటీలో కొబ్బరి పాలు రావాలన్నమాట. దానికి సరిపడా నీళ్లు పోసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. దీన్ని ఏదైనా స్ట్రైనర్ తోటి స్ట్రైన్ చేసుకున్నామంటే పాలన్నీ కూడా సెపరేట్ అయిపోతాయి. ఇలా సెపరేట్ అయిన పాలు పక్కన పెట్టుకొని నెక్స్ట్ మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే కొబ్బరి పాలు తీసుకున్నామో అదే కప్పుతోటి ఉప్మా రవ్వ వేసుకొని స్ట్రైన్ చేసుకున్న కొబ్బరి పాలు కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒక కప్పు ఉప్మా రవ్వకి ఒక కప్పు చిక్కటి కొబ్బరి పాలు అండ్ కొన్ని నీళ్లు పోసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ రవ్వ కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే ఇడ్లీ బ్యాటర్ ఉంటుంది కదా, ఇడ్లీ పిండి బ్యాటరు అలా ఉండాలన్నమాట. అంటే కొంచెం జారుగానే ఉంటుందండి. ఫస్ట్ మనం ఇది కలిపేసుకుని ఒక పావు గంట రెస్ట్ ఇస్తాం కదా, అప్పటికి సెట్ అవుతుందన్నమాట. సో ఫస్ట్ అయితే ఇడ్లీ పిండి బ్యాటర్లా ఉండాలి, కొంచెం జారుగానే ఉండాలి. ఇలా అంతా ఈవెన్గా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి కనీసం ఒక పావు గంట లేదా ఒక 20 నిమిషాలైనా రెస్ట్ ఇచ్చేసేయాలండి. అప్పుడే మనకి రవ్వ అంతా కూడా కొబ్బరి పాలు పీల్ చేసుకొని సాఫ్ట్గా తయారవుతుంది. ఒక పావు గంట తర్వాత చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది కొంచెం గట్టి పడుతుంది అనమాట. కొబ్బరి పాలు రవ్వ రెండు కూడా మిక్స్ అయిపోయి కొంచెం గట్టి పడుతుంది కన్సిస్టెన్సీ అనేది. ఇలానే ఉండాలండి. ఇప్పుడు దీన్ని ఇంకొకసారి మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీన్ని ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం అడుగు మందంగా ఉన్న కడాయి పెట్టుకుంటే కరెక్ట్గా ఫ్రై అవుతుంది, లేదంటే తొందరగా అడుగు పట్టేస్తుంది. సో ఇలా కడాయి పెట్టుకున్న తర్వాత ఇందులోకి నెయ్యి లేదా ఆయిల్ మీ ఇష్టం అనమాట. నేనైతే ఆయిలే వేసుకున్నాను, ఒక పావు కప్ అంతా. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కలిపెట్టుకున్న రవ్వ బ్యాటర్ కూడా వేసుకోవాలి. ఈ రవ్వ బ్యాటర్ వేసిన తర్వాత ఫస్ట్ మనకి కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా ఉంటుందండి. కాకపోతే మనం నిదానంగా ఫ్రై చేసుకుంటూ ఉంటే మనకి ఫైనల్గా కరెక్ట్గా తయారవుతుందన్నమాట. చూసారు కదా, కొంచెం గట్టిగా అనిపిస్తుంది స్టార్టింగ్లో, కాకపోతే ఫైనల్గా మనకి కరెక్ట్గా ఉంటుంది. ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. కంటిన్యూస్గా కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది, లేదంటే పిండి ఉండల్లాగా కట్టేస్తుంది అనమాట. సో కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉంటే రవ్వ అంతా కూడా ఈవెన్గా కుక్ అవుతుంది, చక్కగా ఫ్రై అవుతుంది. చూసారు కదా, ఏమాత్రం అడుగు పట్టకుండా చక్కగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. నేను ఈ రెసిపీకి యూజ్ చేసిన కడాయి the Indus valley website నుంచి తీసుకున్నానండి. ఇండస్ వ్యాలీ నుంచి ఏ ప్రోడక్ట్ తీసుకున్నా సరే భలే ఉంటుంది. అడుగున చక్కగా మందంగా ఉంటుంది. అండ్ మనం ఏ రెసిపీ చేసినా సరే చాలా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే అల్యూమినియంకి సంబంధించిన కుక్వేర్స్ ఏమైనా సరే పక్కన పెట్టేయండి అంటున్నారు కదా చాలామంది. సో అందుకోసం నేనైతే the Indus valley website నుంచి తీసుకున్నాను. మీరు చూసారు కదా, ఈ కడాయిలో ప్రిపేర్ చేస్తున్నప్పుడు అసలు ఏమాత్రం అడుగు పట్టకుండా చక్కగా ఈవెన్ కుక్ అయింది. అండ్ ఇక్కడ యూస్ చేసిన కుక్వేర్ స్టెయిన్లెస్ స్టీల్ అనమాట. స్టెయిన్లెస్ స్టీల్లో ప్రిపేర్ చేసిన ఏ రెసిపీ అయినా సరే హెల్దీ అనమాట. చూసారు కదా, అసలు ఏమాత్రం అడుగు అంటకుండా చక్కగా ఈవెన్గా కుక్ అయింది కదా. మీరు ఒకవేళ the Indus valley products ఏ తీసుకోవాలనుకున్నా నిత్య 12 అనే కూపన్ కూడా మీరు యూస్ చేశారంటే వాళ్ళు ఇచ్చే ఆఫర్ కాకుండా మీకు ఎక్స్ట్రా 12% డిస్కౌంట్ వస్తుందండి. మీరు ఎలాంటి కుక్వేర్ అయినా the Indus valley products మీరు తీసుకోవాలనుకున్నప్పుడు కూపన్ కూడా యూస్ చేయండి, మీకైతే ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే వస్తుంది. చూసారు కదా, ఫైనల్గా మనకి రవ్వ కూడా చక్కగా ఈవెన్గా ఫ్రై అయిపోయింది కదా. ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. అసలు ఏమాత్రం అడుగు పట్టకుండా ఈవెన్గా చక్కగా కలర్ చేంజ్ అయింది. ఇలా ఉంటేనే మనకు లడ్డు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మిక్స్ చేసుకొని సరిపోతుంది అనమాట. ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇలా ఉండాలన్నమాట. ఈ మాత్రం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. మీరు ఒకవేళ ఈ ప్రాసెస్లో వద్దు, కొబ్బరి పాలు ఫిల్టర్ చేయటం ఇష్టం లేదనుకుంటే మీరు కొబ్బరి పాలు సెపరేట్ చేయకుండా డైరెక్ట్గా మిక్స్ చేసుకోవచ్చు రవ్వలో. నేనైతే సెపరేట్ చేసి వేసుకున్నాను. కొబ్బరి పాలు సెపరేట్ చేసి వేసుకోవడం వల్ల లడ్డు టేస్ట్ అయితే చాలా జ్యూసీగా ఉంటుంది. నెక్స్ట్ మిక్సీ జార్లోకి ఒక అరకప్పు వరకు పంచదార తీసుకున్నాను. మీరు స్వీట్ ఒకవేళ బాగా కావాలనుకుంటే కనుక ముప్పావు కప్పు పంచదార వేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే ఒక 3 ఇలాచీలు వేసుకొని ఫైన్గా పొడి చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఈ రవ్వ అంతా కూడా కొంచెం చల్లారిన తర్వాత, అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడు కొన్ని గుమ్మడి గింజలు వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పొడి చేసుకున్న పంచదార ఉంది కదా, పంచదార పొడి కూడా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. పంచదార పొడి అయితేనే ఈ లడ్డు టేస్ట్ బాగుంటుందండి. కాకపోతే బెల్లంతో చేసుకోవచ్చు అని అడుగుతున్నారు చాలామంది. బెల్లంతో చేసుకుంటే కన్సిస్టెన్సీ అంత కరెక్ట్గా రాదనమాట. పంచదార పొడితో చేస్తేనే మనకి లడ్డు చుట్టడానికి కరెక్ట్గా ఉంటుంది. సో ఇలా పంచదార పొడి వేసిన తర్వాత ఈవెన్గా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల నెయ్యిలో మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకొని కలుపుకోవాలి. నెయ్యి కానీ ఆయిల్ కానీ తక్కువ పడుతుందనమాట. ఎందుకంటే కొబ్బరి పాలల్లో ఆయిల్ కన్సిస్టెన్సీ ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇలా అంతా ఈవెన్గా మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనకు నచ్చిన సైజులో లడ్డూల్లో ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా చాలా బాగుంటాయి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి అన్నమాట. ఆయిల్ కన్సిస్టెన్సీ ఉండటం వల్ల లడ్డు ప్రిపేర్ చేస్తున్నప్పుడే కొంచెం ఆయిలీగా అనిపిస్తుంది, బట్ ఇలా ఉంటేనే ఈ లడ్డు టేస్ట్ అనమాట.
నార్మల్గా రవ్వ లడ్డు చేస్తున్నప్పుడు కొంచెం డ్రైగా అనిపిస్తుంది. మనం ఎంత నెయ్యి వేసినా ఎంత ఆయిల్ పోసినా అంత పైకి కనపడదు అనమాట. కాకపోతే మనం కొబ్బరి పాలు చిక్కటి పాలు పోసాం కదా, సో అందుకోసం మనం ఇలా లడ్డు ప్రిపేర్ చేస్తుంటేనే కొంచెం ఆయిల్ కన్సిస్టెన్సీలో కనపడుతుంది కదండి. ఇలా ఉంటేనే ఈ లడ్డు టేస్ట్ అనమాట. ఇలా మనకు నచ్చిన సైజులో లడ్డూలను ప్రిపేర్ చేసుకొని పిల్లలకి కానీ పెద్దలకు కానీ ఇచ్చారంటే ఒకటికి రెండు తింటారు, అంత బాగుంటాయి టేస్ట్. సో మరి మీరు ఈ ప్రాసెస్లో ఎప్పుడైనా చేశారా లేదా అనేది చిన్న కామెంట్ చేయండి. చూసారు కదా ఈ లడ్డు ఎంత జ్యూసీగా ఉందో. సో మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేయండి. ఈ ప్రాసెస్లో రవ్వ లడ్డు ప్రిపేర్ చేశారంటే పిల్లలైనా పెద్దలైనా ఒకటికి రెండు తింటారు, టేస్ట్ అంత బాగుంటాయి. మీరు చూస్తూనే అర్థమవుతుంది కదా ప్రాసెస్ ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ చాలా జ్యూసీగా కూడా ఉంటాయి. రవ్వ లడ్డుకు సంబంధించి చాలా రకాల వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching.